అన్న, ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని చూశారు, ఇప్పుడు chandrababunaidu గారు చూశారు. స్కూల్ పట్ల పిల్లల భవిష్యత్తు గురించి బాగా ఆలోచించినటువంటి నాయకుడు ఎవరు?
chandrababunaidu గారు బాగానే బాగానే ఉందండి అవకాశం.
ఎలా చెప్తారు? సరే, ఇప్పుడు మీరు వ్యవసాయానికి సంబంధించిన మనిషి అంటారు కాబట్టి ఇప్పుడు మీకు వ్యవసాయ రంగంలో ఏమైనా ఇబ్బందులు వస్తే chandrababunaidu గారు ఆదుకుంటున్నారు లేదా?
ఆదుకుంటున్నారండి, బాగానే ఉందండి అంతా.
ఇప్పుడు పండిన పంటకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడుతున్నాయి అన్నారు.
అమౌంట్ బాగా పడినాయండి. అంతకుముందు నలభై ఐదు రోజులు పట్టినాయండి.
అమ్మో,
ఈ టైంలో రెండు రోజులు మూడు రోజులు పడిపోయినాయండి.
పడిపోయినాయా పండిన పంటకి స్పాట్లు?
పడిపోయినాయి స్పాట్లో పోయామండి. నష్టపరిహారం కూడా పడినా అంతకుముందు పొలం మునిగి మునిగిపోతే వరదలు వచ్చి మునిగిపోతే నష్టపరిహారం కూడా పడిందండి.
అదే మన వరదలు వచ్చి మునిగిపోయినప్పుడు ఎంత పడింది అన్నప్పుడు?
ఎకరానికి పదివేలు పడిందండి. రెండు ఎకరాలు ఇరవై వేలు పడిందండి.
ఇప్పుడు chandrababunaidu గారు ఈ సంవత్సరం పూర్తయింది పరిపాలన. ఈ సంవత్సరం పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగుందండి. అంతా దగ్గరికి అన్ని పరిపాలన అన్ని పెట్టిన హామీలన్నీ దగ్గరకు వచ్చేసి ఇంటికి ఒకటో రెండు మూడు మిగిలినవి తప్ప అంత బాగానే ఉంది.
మరి పథకాలు ఎగ్గొట్టేసాడు chandrababunaidu అని చెప్పి మాట్లాడుతున్నారు కొంతమంది.
అలాగే చెప్తారండి. పది వచ్చిన వాళ్ళు ప్రతిసారి చేయలేదు కండి. ఎవరైనా వచ్చి సంవత్సరం పట్టింది.
అవును,
దానివల్ల ఈయనకి లేట్ అయింది, కొద్దిగా నిదానంగా పెడుతున్నాడు.
ఓకే. అన్నప్పుడు మనకి సచివాలయానికి సంబంధించి వాలంటీర్లు లేరు, వాలంటీర్లు ఉండేవారు మనకి. వాళ్ళందరూ తీసేసి ఇప్పుడు సచివాలయ సిబ్బంది వస్తున్నారు. ఈ సచివాలయ సిబ్బంది ఉంటే బాగుందా, వాలంటీర్లు ఉంటే బాగుందా మీకు?
ప్రస్తుతానికి బాగానే ఉంది. సచివాలయం అమౌంట్ వాళ్ళు కూడా లైన్గా వాలంటీర్ ప్రకారమే చేస్తున్నారండి. పెన్షన్ ఇస్తున్నారు, ఏది వచ్చినా లైన్లోనే బాగానే చేస్తున్నారు.
ఇబ్బందులు ఏమి లేవు.
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
ఓకే, thank you అన్న.
Thank you.